Tollywood icon star Allu Arjun Pushpa two ఎంత భారీ హిట్ అయిందో తెలిసిందే. అయితే ఆ ప్రాజెక్ట్ కోసం త్రీ ఇయర్స్ కష్టపడడం వల్ల, ఇంకా సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ వల్ల ప్రస్తుతం అర్జున్ రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. ప్రస్తుతం అయితే allu arjun నెక్స్ట్ మూవీ ఏంటి అనేది టాక్. అయితే మొన్న జరిగిన మీడియా ఇంటరాక్షన్ లో మైత్రి మూవీ మేకర్స్ అధినేత మైత్రి రవి ఈ విషయంపై క్లారిటీ ఇచ్చేశారు. Allu Arjun నెక్స్ట్ సినిమా అట్లీ దర్శకత్వంలో ఉండబోతోంది అని చెప్పేశారు. allu arjun త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఓ సినిమా చేయాల్సి ఉంది. కానీ ఆ ప్రాజెక్ట్ ఆలస్యంగా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అందుకే ఆ సమయాన్ని వేస్ట్ చేయకుండా ముందుగా అట్లీతో సినిమా చేయాలని డిసైడ్ అయ్యారంట. మైత్రి రవి మాట్లాడుతూ పుష్ప త్రీ కూడా ప్లాన్లో ఉందని, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఈ సినిమా థియేటర్లలోకి మళ్ళీ రాబోతోందని చెప్పేశారు. అట్లీ సినిమా ఈ ఏడాది ప్రారంభమై వచ్చే ఏడాది విడుదలవుతుంది. త్రివిక్రమ్ సినిమా ఈ ఏడాది చివర్లో లేదా వచ్చే ఏడాది ప్రారంభమై రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది. కాబట్టి ప్రస్తుతం allu arjun మూడు సినిమాలు కన్ఫర్మ్ అయ్యాయి. పుష్ప టూ విజయంతో ఆయన పాన్ ఇండియా స్టార్ గా నిలిచిపోయారు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న సినిమాలన్నీ ఆ రేంజ్ లో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.